చేర్యాల మండలం కడవేరుగు గ్రామంలో నిర్మిస్తున్న వంతెన నిర్మాణ పనుల్లో నాణ్యత ప్రమాణాలు పాటించాలని సిపిఐ కార్యవర్గ సభ్యుడు అందె అశోక్ కుమార్ డిమాండ్ చేశారు. సిపిఐ బృందం వంతెన నిర్మాణ పనులను, సామాగ్రిలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుంచి సిపిఐ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, నిరసనలు, వినతి పత్రాలు, ధర్నాలు నిర్వహించి వంతెన సాధించుకున్నామన్నారు. బ్రిడ్జి నిర్మాణానికి సుమారు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులు కేటాయించారని, ఆ నిధులను దండుకునేందుకు కాంట్రాక్టర్, సూపర్వైజర్లు కుమ్మకై నాసిరకం సిమెంటు, కంకర, ఇసుక, కంకర పొడి వాడుతున్నారని, ఇలా వాడితే కొద్ది కాలానికే పగులు వచ్చే ప్రమాదం ఉందన్నారు. వెంటనే ఉన్నతాధికారులు పరిశీలించి నాణ్యత ప్రమాణాలు పాటించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ డివిజన్ నాయకుడు జంగిలి యాదగిరి, డివిజనల్ కమిటీ సభ్యులు కత్తుల భాస్కర్ రెడ్డి, ఎల్లయ్య, గుడిసెరాజు, పోతుగంటి మల్లయ్య, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
మండలంలోని కడవేరుగు గ్రామంలో లో లెవెల్ వంతెన నిర్మాణం చేపట్టాలని అనేక సంవత్సరాలుగా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు, వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. గత పది సంవత్సరాల క్రితం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి పట్టించుకోకపోవడంతో ఆఖరుకు గాడిదకు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి అనేక పోరాటాల ఫలితంగా ఈ లో లెవెల్ వంతెన నిర్మాణానికి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిర్మాణానికి నిధులు మంజూరయ్యాయి. ఇప్పుడు పనులు కూడా ప్రారంభమైనటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ సూపర్వైజర్ కానీ కాంట్రాక్టర్ కానీ మరి ఇసుక మట్టి ఎంత పోయాలనో అంత అలా కలపకుండా మరియు కంకర ఎంత పోయాలనో అంత పా నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా ఈరోజు ఒక నిధులు దండుకోవడమే లక్ష్యంగా ఈరోజు నిర్మాణ పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే జిల్లాల జిల్లా రోడ్డు రవాణా శాఖ అధికారులు ఈ నిర్మాణ పనులను పరిశీలించి నాణ్యతా ప్రమాణాలు పాటించే విధంగా సుమారు ఒక వంద సంవత్సరాలు ఈ బ్రిడ్జి నిర్మాణం గట్టిగా ఉండే విధంగా, నాణ్యతగా ఉండే విధంగా చర్యలు చేపట్టాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.